గత కొన్ని సంవత్సరాలుగా తమ గ్రామ సమస్యలు పరిష్కరించాలని కార్యాలయాల చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగినా ఎవ్వరూ పట్టించుకోలేదని, దాంతో ఆగ్రహించిన కోనంపేట గ్రామస్తులు సోమవారం రోజున గ్రామంలోని ప్రభుత్వ కార్యాలయాలకు తాళాలు వేస్తామని ప్రకటించారు. దీంతో మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం కోనంపేటలో ఉద్రిక్తత నెలకొన్నది. పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంతో పాటు ప్రేయర్, మౌలిక సదుపాయాలతో పాటు మెరుగైన విద్య అందించాలని కోరిన గ్రామస్తుల డిమాండ్స్ మేరకు ఎంఈఓ స్పందించి హుటాహుటిన పాఠశాలకు కాంప్లెక్స్ హెచ్ఎంని పంపించారు. హెచ్ఎం ప్రకాష్ గ్రామస్తులతో మాట్లాడి వారం రోజుల్లో సమస్య పరిష్కారం చేస్తామని గ్రామస్తుల డిమాండ్స్ మేరకు హామీ ఇచ్చారు. ఇరవై లక్షలతో ఇప్పటి వరకు రెండు ఆ, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు నిర్మించారు. కానీ పాఠశాల ఆవరణంలో జీపీ కార్యాలయం కొనసాగిస్తున్నారు. జీపీ ఖాళీ చేసి పాఠశాల ఆవరణంలో అంగన్వాడీ సెంటర్ నిర్వహించాలని కార్యదర్శికి వినతిపత్రం అందించారు. ఇంతవరకు ఎంపీడీఓ, ఎంఆర్ఓ స్పందించలేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గత కొన్ని సంవత్సరాల నుండి అంగన్వాడీ సెంటర్స్ ఇళ్లలో నిర్వహిస్తున్నారు. ఇళ్లలో నిర్వహించే కారణం చేత వాళ్ళు ఏం చెప్తున్నారో ఎవ్వరికీ అర్థం కావడం లేదు. ఇళ్లలో నిర్వహిస్తున్న కారణంగా ఎక్కువగా ఆ అంగన్వాడీ కేంద్రాలను ఎవరు కూడా సందర్శించడం లేదు. అయితే ఐదు సంవత్సరాలు నిండాక ప్రైమరీ స్కూల్కు పంపిస్తే పిల్లలకు ఏబిసిడీలు కూడా రావడం లేదని ఈ విషయాన్ని తల్లిదండ్రులు ప్రశ్నించగా అంగన్వాడీ సెంటర్లో ఏబిసిడీలు, అఆఈలు నేర్చుకోవాలని ఆ, ఉపాధ్యాయులు చెప్పడం గమనార్హం. అంగన్వాడీ సెంటర్ ప్రైమరీ ఆ, స్కూల్ ఆవరణంలో ఉంటే పూర్వ ప్రాథమిక, ప్రాథమిక విద్యార్థులకు మేలు జరుగుతుందని గ్రామస్తులు కోరినారు. కానీ ఐసీడీఎస్కి సంబంధించిన పై అధికారులు ఎవ్వరూ స్పందించలే స్పందించలేకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. పిహెచ్సి హెల్త్ సబ్ సెంటర్ కిరాయికి నడిపిస్తున్నారు. ఇటీవల శాంక్షన్ అయినా అధికారులు నిర్మా నిర్మాణం చేయడంలో జాప్యం వహిస్తున్నారు. మరోవైపు ఆర్ఎంపీలను వైద్యం చేయొద్దని ప్రభుత్వం హెచ్చరించింది. గ్రామాని గ్రామీణ ప్రాంతాలు కావడంతో విద్య, వైద్యానికి దూరంగా ఉంటున్నారు. పిహెచ్సి సబ్ సెంటర్కి సిబ్బంది సరిగా రావడం లేదని, వచ్చిన వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటునే తప్ప మెరుగైన వైద్యం అందించడం లేదని గ్రామస్తులు మండిపడ్డారు. నాలుగు కార్యాలయాల్లో గ్రామ పంచాయతీ, పాఠశాల సిబ్బంది ముందే ఆ, చేరుకొని సమస్యలు వారం రోజుల్లో పరిష్కరిస్తామని గ్రామస్తులకు హామీ ఇచ్చారు. కానీ అంగన్వాడీ సెంటర్కు సంబంధించిన సిబ్బంది, పై అధికారులు ఇప్పటి వరకు స్పందించలేదని, పదకొండున్నర దాటిన సబ్ సెంటర్ ఓపెన్ ఓపెన్ చేయలేదని, తాళాలు వేస్తామన్నా వారు స్పందించలేదు అంటే డ్యూటీ ఎలా చేస్తున్నారో అర్థమవుతుందని, రేపు ప్రాణాలు పోయినా కూడా ఎవరు స్పందించరని గ్రామస్తులు ఆవేదన ఆ- వ్యక్తం చేస్తారు. ఈ మేరకు స్పందించని కార్యాలయాలకు తాళాలు వేసి నిరసన తెలిపారు. వెంటనే ఇట్టి సంఘటనపై కలెక్టరు మరియు ఎమ్మెల్యే, సంబంధిత ఉన్నతాధికారులు స్పందించి సమస్య పరిష్కారం కాకపోయేదుంటే రెండు రోజుల్లో ఆ నిరాహార దీక్షకు దిగుతామని హెచ్చరించారు.
ప్రిపేర్ చేస్తున్నారు ఇద్దరు టీచర్స్.
గవర్నమెంట్ ఎంప్లాయీస్ వస్తున్నారు ఇక్కడికి. మాకు రోడ్డు సౌకర్యం కూడా వేరే ఊరికి పోవడానికి లేదు. మీరు చూసిండ్రు ఆల్రెడీ చూసిండ్రు.
నాకు తెలుసు.
అట్లాంటిది అన్ని అవస్థలు పడుకుంటా ఇక్కడ ఉన్న నలభై మందిల పిల్లల నుంచి ఇరవై మంది వేరే స్కూల్కి, ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారు.
ఎక్కడ ప్రైవేట్ స్కూల్కి
జన్కాపూర్ అండ్ కన్నెపల్లి, కృష్ణపల్లి, కృష్ణపల్లి వరకు వెహికల్ వస్తుంది.
ఎట్లా పోతున్నారు?
ఇటు నుంచి ఆ వాగుల మీద ఆటోలతోని బైక్ల మీద తీస్తున్నారు.
దాటించి చాలా తిప్పలు పడి పోవాలి.
అంత కష్టం ఏమొచ్చింది పేరెంట్స్కి అని నేను అడిగాను.
Very good.
నేను అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, మాకు ఇక్కడ టీచర్లు వాళ్ళు సరిగ్గా చెప్పట్లేదు, మా పిల్లలకి ఏబీసీ కూడా రావట్లేదు, ఇద్దరు టీచర్లు ఉంటే రోజు ఒక్కరే స్కూల్కి వస్తున్నారు, సో మాకు ఇది నచ్చట్లేదు. ఇప్పుడు వేరే స్కూల్లోనేమో ఒక్కొక్క సబ్జెక్ట్కి కనీసం ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్క టీచర్ లేకున్నా మంచిదే, కానీ రెండు సబ్జెక్టులు కలిసి ఒక్కరైనా ఉండి చెప్పాలి కదా.
అవును.
మా పిల్లలకు కొంచెం ఏమనిపించదు. ఇప్పుడు ఇంతకు ముందు ఉన్న వాళ్ళంతా కూడా కొంచెం ఏజ్డ్, ఇప్పుడు అడగలే వాళ్ళు ఇన్ని రోజులు పేరెంట్స్.
టీచర్ ఊర్లో పేరెంట్స్ యూత్ యూత్ అంతే.
ఇప్పుడు వీళ్ళంతా యూత్ అంతో ఇంత చదువుకున్నారు కొంచెం.
తప్పకుండా చదువుకున్న చదువుకోవాలి, మంచిగా చేయాలి.
ఆ చదువు విలువ కానీ చదువు అంటే ఇప్పుడు ఇప్పుడు కొంత నేనే ఉన్నాను అనుకోండి సార్, నేను ఏదో ఆఫీస్కి పోయేది ఉంటే నాకు టెన్త్ క్లాస్ ఉంటేనే నాకు లర్నింగ్ సర్టిఫికేట్ డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తాను.
డ్రైవింగ్ సర్వీస్ ఇస్తారు.
అట్లాంటప్పుడు వీళ్ళంతా కూడా బాగా పడ్డోళ్ళు, వీళ్ళంతా ఏదో ఆవేశంతో ఇట్లా మాట్లాడేవాళ్ళు కాదు.
అవును అవును,
వీళ్ళంతా కూడా వీళ్ళంతా కూడా మాట్లాడి ఒక నిర్ణయానికి వచ్చినారు, మేము ఇక గవర్నమెంట్ స్కూల్కి పంపాం, ప్రైవేట్ స్కూల్కి పంపుతాం అన్నారు.
కాదు, కరెక్ట్ మీరు మాట్లాడేది. అవును.
ఇన్ని సంవత్సరాల నుంచి మన స్కూల్లో మంచిగా చెప్తుంది. ఇంకొక విషయం సార్, మా కోనంపేట స్కూల్ మెచ్చుకోదగ్గ విషయం, పదిహేను సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం గురుకులాలలో పది మంది రాస్తే ఖచ్చితంగా నలుగురికి ఐదుగురికి సీట్ వస్తుంది.
సీట్లు వస్తాయి.
ఈ సంవత్సరం ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు ఎంతమంది రాస్తే అంతమంది సీట్లు వచ్చినా ఎగిరిపోయింది సార్.
Very good.
మేము ఎడ్యుకేషన్ లేదు అని నేను మాట్లాడట్లేదు, కానీ పేరెంట్స్ అంటున్నారు. అంటే వాళ్ళ డిమాండ్ వాళ్ళ ఇవి. నేననేది ఏంటంటే, ఒక గ్రామస్తుని నేను అడుగుతుంది ఏంటంటే, ఆరు లక్షలు పెట్టి స్కూల్ రిపేర్ చేస్తున్నారు, నెలకు దాదాపుగా లక్షన్నర రూపాయలు ఇక్కడ కోనంపేట స్కూల్ జీతాలు వస్తున్నాయి.
జీతాలు వస్తాయి.
ఇప్పుడు ఈ నాలుగు బిల్డింగ్లు ఉన్నాయి సార్, నాలుగు బిల్డింగ్లకు కలుపుకొని ఇరవై మంది స్టూడెంట్స్ ఉన్నది ఉంటే మాకు ఈ స్కూల్ వద్దు, ఇది వద్దు, ఈ ఇరవై మందిని కూడా మేము ప్రైవేట్ స్కూల్కి పంపుతాం, మాకు స్కూల్ లేకుండా చేయండి.
నాలుగు బిల్డింగ్లు.
నా డిమాండ్ ఇది, మా డిమాండ్, నా కోనంపేట డిమాండ్ కూడా ఇది.
ఓకే.
ఎందుకు అంటున్నాము అంటే దీని మీద కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఇన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారు సార్. అప్రాక్సిమేట్లీ నేను ఒకటి ఒక లెక్క జమ చేసిన, జమ చేస్తే మా కోనంపేట మీద జీతాలు తీసుకునే వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ తీసుకునే జీతాలు అప్రాక్సిమేట్లీ నేను లెక్క కడితే ఐదు లక్షల చేంజ్ వస్తుంది. అది అప్రాక్సిమేట్లీ నాకు తోచింది రాసిన, కరెక్ట్ చేస్తే తెలియదు.
టీచర్లకు కార్యదర్శికి పారిశుద్ధ కార్మికులు.
ఒక గవర్నమెంట్కు సంబంధించిన దాంట్లో సంవత్సరానికి సార్ ఒకసారి వినండి, నేను మేము చెప్పినాక మీరు వినండి.
Okay okay.
అరవై లక్షల నిర్ణయం మేరకు యువత అండ్ అన్ని అందరు ప్రజలందరం కలిసి కోనంపేటలో ఉన్న ప్రతి ఒక్క గ్రామ కార్యాలయానికి సంబంధించిన హయ్యర్ ఆఫీసర్స్ రావాలి, సరైన నిధులు నిర్వర్తిస్తలేదు అని చెప్పేసి మేము మొన్న సాయంత్రమే రెండు మూడు రోజుల కిందనే దీనికి సంబంధించిన ప్రెస్ నోట్ కానీ అధికారులకు కానీ సంబంధించిన చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా డిపార్ట్మెంట్ పొద్దున తొమ్మిదిన్నర గంటలకు వచ్చినప్పటికి కూడా విత్ డిపార్ట్మెంట్తో పాటు గ్రామస్తులం వచ్చి పొద్దున తొమ్మిది గంటలకు చూసినప్పుడు కూడా పిహెచ్సి సెంటర్ ఓపెన్ అయ్యలేదు. సంబంధించిన అధికారులకు చెప్పేది ఉంటే నాకు తెలియదు అని చెప్పేసి పిహెచ్సి డాక్టర్ మాట్లాడడం జరిగింది. సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి రోజు రెగ్యులర్గా వారికి వచ్చే వాళ్ళని అడిగేది ఉంటే మాకు సమాచారమే లేదని చెప్పడం జరిగింది. మరి వీళ్ళకు సమాచారం లేనప్పుడు పొద్దున్నే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు రావాలి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు రావాలి, గ్రామ పంచాయతీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు రావాలి? కేవలం ఐసిడిఎస్ సంబంధించిన అంగన్వాడీ సెంటర్ వాళ్ళే మరియు పిఎస్సి సెంటర్ వాళ్ళు నిర్లక్ష్యం చేసి మా కోనంపేట గ్రామస్తుల యొక్క ఈ డిమాండ్కు వాళ్ళు ఎట్లే దేని దేనికి రెస్పాండ్ కాకుండా ఉన్నారు.
కొత్త హాస్పిటల్ కట్టిపియమని అట్లయితే కుదరదు అని.
కాబట్టి ఈ రోజు మేము ఈ కోనంపేట సబ్ సెంటర్ అయినటువంటి దీనికి ఈ గ్రామస్తులు అందరూ అందరూ ఆధ్వర్యంలో సమక్షంలో తాళం వేసిన మీకు ఏమైనా ఉంటే తీసుకోండి అమ్మా, లేదంటే ఇమ్మీడియట్లీ ఐదు నిమిషాలల్లో మీకు సంబంధించిన పై అధికారి ఎవరున్నారో ఇక్కడికి వచ్చి మాతో మాట్లాడితే ఒక పది నిమిషాలు టైం ఇస్తాం.
సమక్షంలో కొత్త హాస్పిటల్ కట్టించి మళ్ళీ ఓపెన్ చేయమను అందరు అధికారులు కానీ.
ఆ పది నిమిషాలు టైం ఇస్తే వాళ్ళు వస్తే మేము దీనికి వదిలేస్తాం.
అద్దె ఇళ్ళల్లో ఎన్ని రోజులు ఉంటారు వాళ్ళు హాస్పిటల్ కొత్త హాస్పిటల్ కట్టించి జనాలకు సేవ చేసుకుంటూ రావాలి.
వాళ్ళు వచ్చి మాతో మాట్లాడాలి, లేదంటే తాళం వేసుకుంటాం. వచ్చిన రోజు డ్యూటీ చేసిన రోజు వాళ్ళు రావాలి. రా ఆ విషయం తెలియదు అని చెప్పిండ్రు.
అయితే.
శ్రావణి మేడంకి ఫోన్ చేస్తే నేను నైట్ డ్యూటీ చేసినా ఇంకా మేము ఏ దగ్గర డ్యూటీ చేసినామని చెప్పేసి మాట్లాడిండ్రు. మేమేమన్నామంటే ఏ ప్రతి ప్రతి ఒక్క గవర్నమెంట్కు ప్రతి ఒక్క గవర్నమెంట్కు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరో ఒకరు గవర్నమెంట్ అనుసంధానంగా పనిచేసే వ్యక్తులు ఉంటారు.
అనసూయ వాళ్ళు ఇంటికాడ లేరు అని చెప్పిండు. ఇంటికాడ లేదని చెప్పిండు మాట్లాడి. నేనే మాట్లాడిండు, అవతల ఎవరు చెప్పారో ఇక నాకు.
కాబట్టి అందరికీ ఇంత పెద్ద ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు అందరు రెస్పాండ్ అయినప్పుడు కేవలం అంగన్వాడీ వాళ్ళు మా మరియు పిఎస్సి వాళ్ళు మాత్రమే రెస్పాండ్ కాలేదు. కాబట్టి మేము ఈ యొక్క చేయడం జరుగుతుంది. మీరు ఫోన్ చేయండి అమ్మా, సార్ వాళ్ళు వచ్చి మాట్లాడితే మేము దీన్ని మాట్లాడతాం. ఫోటోస్. ఈరోజు కోనంపేట గ్రామస్తుల కోరిక మేరకు చాలామంది గ్రామస్తులు, యువకులు అందరం కూడా అనుకొని ఒక బంధు లాంటి దానికి పిలిపించినాం. పిలిపించిన దాంట్లో ప్రధానంగా మాకున్న సమస్యలు స్కూల్లో మెరుగైన విద్య కోసం. ఇప్పుడు ఇక్కడ మీ పిఎస్సి సెంటర్కి వచ్చి దాదాపు ఒక అర్ధ గంట అయింది. పొద్దున తొమ్మిది గంటలకు డిపార్ట్మెంట్తో సహా వచ్చి మేము చూసినప్పుడు కూడా ఇది క్లోజ్ అయి ఉండే. ఇప్పుడు పదకొండు గంటలకు కూడా వచ్చి చూసినప్పుడు క్లోజ్ అయి ఉండే. ఇప్పుడు ఓపెన్ చేసిండ్రు. ఎంతమంది ఇక్కడ ఉన్నటువంటి ఈ మేడం వాళ్ళ హయ్యర్ ఆఫీసర్కి ఫోన్ చేసినా కూడా వాళ్ళు రెస్పాండ్ కాలేదు. రెస్పాండ్ కాకపోవడంతో ఈరోజు మరి దీనికి మేము గవర్నమెంట్ కార్యాలయానికి సహాయంగా మాకు మెరుగైన వైద్యం అందించట్లేదు అనే కోణంలో ఆ ఈ గ్రామస్తుల కోరిక మేరకు అందరం అనుకొని దీనికి మేము లాక్ వేయడం జరిగింది. తప్పకుండా కూడా అధికారులు స్పందించండి. మేము ఈరోజు ఒక కార్యాలయానికి తాళం వేస్తే అంటే కూడా ఈరోజు అంగన్వాడీ టీచర్లు కావచ్చు, అంగన్వాడీ పై అధికారులు కావచ్చు, రెండోది పిహెచ్కి సంబంధించిన సబ్ సెంటర్కి సంబంధించిన వైద్యులు స్పందించలేదు అంటే రేపు మా కోనంపేట ప్రజలు ప్రాణాలు పోయినా కూడా వీళ్ళు స్పందించలేదు అనేది ఇదొక నిదర్శనంగా కనబడుతుంది. కాబట్టి దయచేసి మీ అందరికి నమస్కారం చేసి చెప్తున్నా, మాది కోనంపేట గ్రామం, నెన్నెల మండల్, చాలా మారుమూల ప్రాంతం అని అందరూ మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆ మారుమూల ప్రాంతానికి ఎందుకు సేవలు చేయడానికి రావట్లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు మేము ప్రధానంగా రోడ్డు, రవాణా, విద్య, వైద్యం, అంగన్వాడీ సెంటర్ని స్కూల్ దగ్గరికి షిఫ్ట్ చేయాలని చెప్పేసి, ఈ మా కోనంపేట కూడా ప్రాథమిక సబ్ సెంటర్ వచ్చింది, దాన్ని నిర్మాణం చేయాలని చెప్పేసి డాక్టర్ చెప్పినప్పటికీ కూడా వాళ్ళు స్పందించలేదు. కోనంపేట సంబంధించిన ఇక్కడ కూడా ఈ ల్యాండ్ తీసుకొని నిర్మాణం చేయలేదు, వీళ్ళు కిరాయి ఉంటున్నారు. ఈ పదకొండు గంటల వరకు వచ్చినా కూడా ఇక్కడికి వచ్చి అడిగేది ఉంటే ఎవరు కూడా దీనికి రెస్పాండ్ కాలేదు. కాబట్టి ఈరోజు ఈ యొక్క ఈ కార్యాలయం తాళం వేయడం జరిగింది.